లాస్ట్ టైం అయితే నేను తిరుపతి నుంచి బెంగళూరుకి అయితే ట్రావెల్ అయితే చేసినాను న్యూగో సర్వీస్ వారి ఏసీ సీటర్ బస్సులో. వీళ్ళైతే పలమనేరుకు 15 కిలోమీటర్ దూరంలో ఉండే శ్రీ కాలా గ్రాండ్ హోటల్ దగ్గర అయితే మనకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపినారు. ఈ హోటల్ యొక్క రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. యాక్చువల్గా నేను బెంగళూరు నుంచి తిరుపతికి ఈ న్యూగో సర్వీస్లో కూడా చాలాసార్లు అయితే ట్రావెల్ అయితే చేసినారు. వీళ్ళు లంచ్కి కూడా ఇక్కడే అయితే ఆపుతూ ఉంటారు. మనకైతే రెస్ట్ రూమ్ అయితే చాలా బాగా అయితే మెయింటైన్ అయితే చేస్తారు, బాగుంది రెస్ట్ రూమ్ కూడా. అలాగే మనకు శ్రీ కాలా గ్రాండ్ ఎంట్రీ అయితే ఉంటుంది. పెద్దదే హోటల్, కానీ ఇందులో ఫుడ్ ఎలా ఉంటుందో అయితే మీకైతే చెప్తాను. యాక్చువల్లీ లాస్ట్ టైం నేను దాదాపుగా ఒక నాలుగైదు సార్లు అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే తిన్నాను, నాకైతే నచ్చలేదు. అందుకే ఈసారి ఫుడ్ తినకుండానే మీకైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. లాస్ట్ టైం ఇవ్వాలనుకున్నా కానీ అప్పుడు నేనైతే ఫుడ్ రివ్యూ అయితే చేయడం లేదు కదా, కాబట్టి అప్పుడు ఇవ్వలేకపోయాను. కానీ ప్రజెంట్ అయితే ఇస్తున్నాను. హోటల్ మెయింటెనెన్స్ అయితే బాగుంది, అంటే కొంచెం నీట్నెస్ అయితే బాగుంటుంది. ఎంట్రీ కాగానే మనకైతే ఒక నెమలితో ఉండే ఒక ఫ్రేమ్ అయితే ఉంటుంది. అలాగే లోపలికి వస్తే మనకు ప్రైస్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇడ్లీ 40 రూపీస్, వడ 20 రూపీస్, అంటే ప్లేట్ అయితే 40. అలాగే లంచ్ సౌత్ ఇండియన్ మీల్స్ అయితే 130 రూపీస్. కాఫీ తాగాలంటే 25 రూపీస్, 30 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే 20 రూపీస్ అయితే ఉంది. టీ కూడా 20 రూపీసే. హోటల్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. కానీ ఫుడ్ తీసుకుంటే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేసేంత ఫుడ్ అయితే ఉండదు. సెల్ఫ్ సర్వీసే ఉంటుంది. కాస్ట్ అయితే చాలా ఎక్కువనే. ఫుడ్ అయితే బెటర్గానే అని చెప్పుకోవచ్చు. ఈవెన్ నేను లంచ్ చేసిన హోటల్లో లంచ్ కూడా పెద్దగా అయితే నాకేం అనిపించలేదు. తర్వాత మనము వెజ్ ఫ్రైడ్ రైస్ అవి తీసుకున్నా సరే పెద్ద టేస్ట్ అయితే ఉండదు. ఈవెన్ దాంట్లో మనకు ఆనియన్స్ కూడా ఇవ్వరు, మనం అడిగితే తప్ప ఆనియన్స్ అయితే ప్రొవైడ్ అయితే చేయరు. తర్వాత టీ టేస్ట్ అయితే కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. హోటల్ మెయింటెనెన్స్ అయితే బాగుంది, కానీ ఫుడ్ పరంగా చూసుకుంటే పెద్దగా అయితే నాకైతే గుడ్ అని అయితే అనిపించలేదు. ఏదో నేను నెగటివ్గా రివ్యూ ఇస్తే నాకు వ్యూస్ వస్తాయని కాదు, రియాలిటీగా చెప్పాలంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఇడ్లీ అయితే తీసుకున్నాను. తీసుకుంటే ఆ ఇడ్లీ అయితే తడి తడిగా మన ఫింగర్ పెడితే కొంచెం లోపల పోతుంది అట్లుంది. వడ అయితే చాలా గట్టిగా ఉంది. చిన్న సైజు వడ 20 రూపాయలు. బాటిల్ వాటర్ బాటిల్ ఏదో 20 రూపీస్ తీసుకున్నారు, కానీ లేకుంటే దాని మీద కూడా 30 రూపాయలు పెట్టేవాళ్ళు రేటు. దీంతో పోలిస్తే మనమే కొంచెం స్నాక్స్ తీసుకోవడం బెటర్. అవి కూడా కొంచెం రేట్ ఎక్కువనే, ఒక 5 రూపీస్ 10 రూపీస్ అయితే ఎక్కువైతే ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇందులో ఫుడ్ అవాయిడ్ చేయడమే బెటర్. మీరు ఒకవేళ తిరుపతి నుంచి వచ్చే వాళ్ళైనా సరే, బెంగళూరు నుంచి వచ్చే వాళ్ళైనా సరే, మీరు ఇంటికాడ నుంచి ఫుడ్ అయితే ప్రొవైడ్ అయితే చేసుకోండి. లేదా మీ లోకల్లో ఏదైనా బెస్ట్ టిఫిన్ ఉన్నా లేదా బెస్ట్ మీల్స్ ఉన్నా సరే వాటినే క్యారియర్గా తెచ్చుకోండి. లేదా కలర్ రైస్ కట్టుకొని అయితే రండి అని ఈ హోటల్లో ఫుడ్ అయితే తినకండి. నాకైతే బాగాలేదు. చాలామంది అయితే టేస్ట్ అయితే బాగాలేదని చెప్పినారు. ఏదో నా ఒక్క రివ్యూ అయితే కాదు, వేరే వాళ్ళ రివ్యూ తీసుకొని మీకైతే నేనైతే చెప్తూ ఉంటాను. ఒకవేళ మీరు ఈ హోటల్లో నా రివ్యూ చూసిన తర్వాత సరే, మీరు ఒకవేళ ఈ హోటల్లో టిఫిన్ కానీ భోజనం కానీ ఆఫ్టర్నూన్ లంచ్ ఏదైనా సరే తిన్నా సరే బాగుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, అంటే నేను తిన్నప్పుడు మాత్రమే బాగాలేదని అయితే నేనైతే అనుకుంటాను. మ్యాక్సిమం నేను ఇక్కడ నాలుగైదు సార్లు తిన్నా, ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు తినే మీకైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇంకా తినడం తినకపోవడం అయితే మీ చాయిస్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.